పిఠాపురం శాసనసభ నియోజకవర్గంలో నుంచి పోటీ చేయుచున్న కొణిదెల పవన్ కళ్యాణ్ నామినేషన్ పురస్కరించుకుని భారీ ర్యాలీలో భాగంగా జిల్లా జనసేన కార్యదర్శి, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్ స్వగ్రామమైన దుర్గాడ గ్రామంలో సుప్రసిద్ధ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి దుర్గాడ, విజయనగరం గ్రామాల భారీ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ర్యాలీగా జ్యోతుల శ్రీనివాస్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులతో కలిసి పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వెళ్లారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి ఇప్పటి వరకు జరిగిన జగన్ రాక్షస పాలన త్వరలోనే అంతమైపోతుంది అని, అదేవిధంగా పిఠాపురం శాసనసభ నియోజకవర్గ చరిత్రలో కొణిదెల పవన్ కళ్యాణ్ భారీ నుండి అతి భారీ మెజారిటీని సాధించడం జరుగుతుంది అని, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ని పిఠాపురం శాసనసభ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దుర్గాడ గ్రామ జనసేన నాయకులు, దుర్గాడ జిల్లా పరిషత్ హైస్కూల్ చైర్మన్ కందా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నామినేషన్లో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా ఈరోజు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ వేయకముందే ఆయన కోరుకున్నటువంటి 1,00,000 మెజార్టీతో గెలుపు ఖాయమైపోయింది. ఈరోజు నామినేషన్కి వచ్చినటువంటి ఎవరైతే 1,00,000 మెజార్టీతో ఓటేద్దాం అనుకున్నారో అందులో 80% ప్రజలు ఈ రోజు నామినేషన్కి రావడం జరిగింది. ఇంకా వేలాది మందిగా తరలి వస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే మాకేమనిపిస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజే గెలిచినట్టుగా, నామినేషన్ వేయకముందుగా గెలిచినట్టుగానే మేమందరూ భావిస్తున్నాం. ఈరోజు ఎంత లక్షలాది మందిగా కార్యకర్తలు మన నామినేషన్కి రావడం జరిగింది. ఇంకా తరలి వస్తూనే ఉన్నారు. వీరందరికీ, ప్రతి జన సైనికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. గాజు గ్లాస్ గుర్తుగా మనం.